లలిత వేణుగోపాల్ హైదరాబాద్ నుంచి వచ్చారు.
అవును.
పెళ్ళయ్యి ఏడు సంవత్సరాలు అయ్యింది.
అవును సార్.
మరి ప్రెగ్నెన్సీ రాలేదని చెప్పి మన దగ్గరికి వచ్చారు. ఎప్పుడు అంటే జూలై పద్దెనిమిదో తారీఖున వచ్చారు.
ముప్పై మూడు.
దేని గురించి వచ్చారంటే కణాలు తక్కువగా ఉన్నాయి, అలాగే వెరికోజీలు ఉందన్నారు, కాబట్టి ప్రెగ్నెన్సీ రావట్లేదని చెప్పి వచ్చారు. మూడు మిలియన్ల కణాలతో మన దగ్గరికి వచ్చారు. మొత్తం ఎన్ని నెలలు వాడారు మన దగ్గర?
ఐదు నెలలు వాడాను సార్.
ఐదు నెలలు వాడారు. మూడు ఐదు అయింది, ఐదు ఆరు అయింది, ఆరు పన్నెండు అయింది. చివరికి కణాలు ఒక స్థాయికి మించి పెరగట్లేదు, అక్కడ ఆగిపోతుంది అనే ఉద్దేశంతో ఐయుఐలు చేశాం, స్పెర్మ్ ఇంజెక్షన్. అలా నాలుగు సార్లు చేయించుకున్నారు. నాలుగోసారి ప్రెగ్నెన్సీ సక్సెస్ అయిపోయింది.
ప్రెగ్నెన్సీ వచ్చింది సార్.
ఇప్పుడు మొత్తం మీద ఐదు నెలలు ఎన్ని ఇప్పుడు మొత్తం టోటల్ ఐదు నెలలు అయిపోయింది.
ఐదు నెలలు అయింది సార్. చేయించుకున్నాను సార్. మొత్తం ఫోర్ అటెంప్ట్స్ సార్.
ఆహాహా, ఓహో అట్లా అంటారా? ఓకే ఓకే, సరే.
అవును సార్.
అయితే ఏది ఏమైనా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. ఇక్కడ స్పెర్మ్ ఇంజెక్షన్కి కేవలం ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలతోనే అయిపోయింది. చాలా సింపుల్ ప్రొసీజర్. ఉన్న కణాలని తీసుకుని తప్పల పుచ్చులు ఏరేసి మంచి కణాలు తీసుకెళ్ళి గర్భసంచిలో వదిలేయడం, that's ఆల్.
గర్భసంచిలో వదిలేదు.
కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు, ఏమీ ఉండదు.
నొప్పి కూడా లేదు సార్.
జస్ట్ ఐదు వేలతో అయిపోద్ది. ఆ ప్రొసీజర్తోనే మీకు వచ్చేసింది, కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయింది సార్. తర్వాత ఒక రిపోర్ట్ స్కానింగ్ మీరు చేయమని చెప్పారు. దాన్ని చేయించుకొని ఈరోజు వచ్చాను సార్.
అవును. తర్వాత యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిందని మాకు టెలికాలర్లకు పెట్టారు.
అది దాన్ని చూసి
పెడితే మేము బేటా హెచ్సిజీ కూడా చేయించుకోమన్నాం. ముందుకురా, బేటా హెచ్సిజీ చేయించుకోమన్నాం. బేటా హెచ్సిజీ కూడా చేయించారు. తొమ్మిది వేలు ఉందని చెప్పి తెలిసింది. మామూలుగా ఐదు లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ.
అవును సార్.
సో తొమ్మిది వేలు తొమ్మిది వేలకు వచ్చేసింది బేటా హెచ్సిజీ. సరే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. అది గర్భసంచిలో ఉందా లేదా ట్యూబుల్లో ఉందా తెలియటం కోసం మరలా మేము స్కాన్ తీయమన్నాం.
అవును సార్.
స్కాన్ తీయమంటే అక్కడే దగ్గరలోనే స్కాన్ తీయించుకున్నారు. ఎందుకంటే భార్య అంత దూరం రాలేరు కాబట్టి అక్కడే తీయించుకోమన్నాం. తీయించుకుంటే స్కానింగ్ తీసుకుంటే దాంట్లో ప్రెగ్నెన్సీ కన్ఫామ్, ట్యూబుల్లో లేదు, గర్భసంచిలో ఉంది అని చెప్పి చెప్పారు. చెప్పండి, బయట అంతా మీకు వెరికోజీలకు ఆపరేషన్ చేయాలన్నారు, ఐవీఎఫ్లు చేయాలన్నారు, ఇంత తక్కువ కణాలు ఉన్నాయి కాబట్టి ఐవీఎఫ్ చేయాలన్నారు, మూడు లక్షలు పట్టురా, రెండు లక్షలు పట్టురా అన్నారు.
కణాలు చ
ఇక్కడ ఏమీ లేవు, ఐదు వేలతో అయిపోయింది.
అంతే సార్.
చెప్పండి.
మామూలుగా బయటనేమో ఐవీఎఫ్ ఐయుఐ కాకుండా ఐవీఎఫ్ చేయమన్నారు. ఐవీఎఫ్లో అయితేనే అవుతుంది, ఐయుఐ నుంచి కూడా కాదు, మీ కణాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సి వస్తుంది, కాదు ఖచ్చితంగా ఐవీఎఫ్కి వెళ్ళాలని సజెస్ట్ చే సజెస్ట్ చేసిండ్రు. కాకపోతే నేను ఎందుకులే అనేసి కొద్దిగా నెగ్లెక్ట్ చేసిన, ఒక సిక్స్ మంత్స్ టైం వేస్ట్ చేసిన. తర్వాత ఒకరోజు యూట్యూబ్లో మా ఆమె చూసి ఖచ్చితంగా ఈ డాక్టర్ దగ్గరికి వెళ్దాము, అందరు వీడియోలు చూసినా మంచిగా ఉంది అంటే ఇక్కడికి వచ్చాము. సార్తో కౌన్సిలింగ్ తీసుకున్నాను. తీసుకున్నాక సార్ చెప్పినట్లు ట్యాబ్లెట్స్ వాడడము, ప్లస్ కంటిన్యూ ఇక్కడ రావడము, ట్యాబ్లెట్స్ మిస్ కాకుండా కూడా చూసుకోవడం వల్ల మాకు ఫస్ట్ అటెంప్ట్లో కాలేదు, సెకండ్ అటెంప్ట్లో కాలేదు, థర్డ్ అటెంప్ట్లో రెండు ఐయుఐ ఐయుఐలు చేసుకోవడం వల్ల మాకు ప్రెగ్నెన్సీ నిలబడింది. ఈరోజు ప్రెగ్నెన్సీ నిలబడింది కాబట్టి మళ్ళీ వచ్చి సార్ని కలిసి మెడిసిన్ తీసుకెళ్ళడానికి నేను ఒక్కరిని వచ్చినాను. లాంగ్ జర్నీ ఉన్నందుకు తనని తీసుకురాలేకపోయినాను. నైన్ మంత్స్ వరకు ఇక్కడే ట్యాబ్లెట్స్ వాడదాం అనేసి అనుకుంటున్నాను. ఈ అంతేకాకుండా సార్ మనకు ఓన్లీ మెడిసినే కాకుండా తను తను పరంగా మళ్ళీ అందరి పరంగా కూడా చాలా ఇంట్రెస్ట్గా శ్రద్ధతో చూసుకొని ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ట్రీట్మెంట్ ఇస్తాడు కాబట్టి దాని ద్వారా కూడా తొందరగా సక్సెస్ అయిందని నేను కలగంటున్నాను, అనుకుంటున్నాను. దానికోసం సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పెళ్ళయ్యి ఏడేళ్ళు కదా, ఏడేళ్ళ నాటి శని ఇప్పుడు తొలగింది, శనిగాడు పోయాడు, ఇప్పుడు వచ్చింది.
అవును సార్. అవును సార్.
కణాలు ఆయన ఐయుఐ అన్నాడు కానీ అది ఐయుఐ కాదు, sperm injection, only sperm injection. ఏమిటంటే స్పెర్మ్ ఇంజెక్షన్ అంటే కణాలను తీసుకుంటాం. మీరు పాల కేంద్రంలో పాలు ఎలాగైతే ఒక దీంట్లో పెట్టి సెంట్రిఫ్యూజ్ చేస్తారు, అలాగా ఇక్కడ కూడా పాలు పాలుగా వెన్న వెన్నగా విడిపోయినట్టు ఇక్కడ కూడా కణాలు వీర్యము చుట్టూ ఉన్న ఆ చెత్త చెదారం విడిపోతాయి. మంచి కణాలు తప్పలు పుచ్చులు అన్నీ ఓ పక్కకు పోతే మంచి కణాలన్నీ ఓ పక్కకు వచ్చేస్తాయి. ఆ మంచి కణాలను తీసుకుని మా తీసుకెళ్ళి గర్భసంచిలో ఒక చిన్న క్యాన్లా ఉంటుంది, ప్లాస్టిక్ క్యాన్లాతో గర్భసంచిలో వదిలేయడం అంతే. కుట్టు కానీ కోత కానీ ఉండదు, రక్తపు చొక్కు ఉండదు, మత్తు ఉండదు. జస్ట్ ఐదు వేలతో అయిపోద్ది ఈ ప్రొసీజర్. అందుకోసం ఇది చాలా సింపుల్ ప్రొసీజర్. నెలలో ఒక్కరోజు వస్తే చాలు. చాలామంది ఐయుఐ అని చెప్పి రెండో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు భార్యలకు ఇంజక్షన్లు పొడిసి పారేస్తారు. అలాగే పదో రోజు నుంచి ఇరవై రోజు వరకు రోజుడిసి రోజు రోజుడిసి రోజు స్కానింగ్లకి రమ్మంటారు. సొంత ఊర్లో అయినా కూడా అన్నిసార్లు తిరిగేటప్పటికి భర్తకి భార్యకి అదిరిపోద్ది. ఎందుకంటే అన్నిసార్లు సెలవులు ఎక్కడ దొరుకుతాయి? ఆ రోజంతా హాస్పిటల్ చుట్టూ తిరగాల, నెలంతా హాస్పిటల్ చుట్టూనే ఉండాల, ఒళ్ళంతా తూట్లు పడిపోతాయి ఇంజక్షన్ల దెబ్బకి. ఇక్కడ ఏముండవు, ఇంజక్షన్ లేవు, కుట్లు లేవు, కోతలు లేవు, రోజు రావాల్సిన అవసరం లేదు. మరి అండం వచ్చినట్టు ఎలా తెలుస్తుందండి? కరెక్ట్గా ఒక్కరోజు ఎలా రావాలి అంటే అండం ఎప్పుడు వస్తుంది అనేది తెలియడానికి కొన్ని కిట్లు ఇస్తాం మేము. అది ఇంటి దగ్గర భార్య ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎలా చేసుకుంటారు, అలాగే ఆ కిట్లో రెండు చుక్కల యూరిన్ పోస్తే చక్కగా రోజు ఒక గీత వస్తుంది, ఒక రోజు రెండో గీత వస్తుంది. ఏ రోజు రెండో గీత వస్తే ఆ రోజు భార్యాభర్తలు ఇద్దరు మన దగ్గరికి వస్తే సరిపోదు. దూరపురు వాళ్ళైతే నెక్స్ట్ డే కూడా రావచ్చు. నలభై ఎనిమిది గంటల్లో వస్తే చాలు, అది అండం రెడీ అయిందని చెప్తుంది. మన దగ్గరికి వచ్చేటప్పటికి అది రెడీ అయ్యి పగిలితే వెంటనే చేసేస్తాం, పగలకపోతే నెక్స్ట్ డే అయినా చేసి పంపించేస్తాం.
అట్లా దాన్ని బట్టి ఐయుఐలు అనేది కూడా చేస్తారు. దానికన్నా ఈజీ ప్రొసీజర్ ఇది, చాలా సింపుల్ ప్రొసీజర్ ఇది స్పెర్మ్ ఇంజెక్షన్. సో కుట్లు లేవు, కోతలు లేవు, రక్తపు చుక్కలు లేవు, మత్తులు లేవు, హాస్పిటల్ చుట్టూ నెలంతా తిరగాల్సిన అవసరం లేకోకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకునే సరైన మార్గం. అలాగే వాళ్ళు చేసుకున్నారు, టక్కన అయిపోయింది. ఎందుకంటే కౌంట్ మూడు మిలియన్తో వచ్చాడు, ఐదు మిలియన్లకి పెరిగింది వైరస్ కిట్ వాడగానే. తర్వాత హార్మోన్ల కిట్ స్టార్ట్ చేయగానే ఆరు వచ్చింది ఒక మంత్కి, ఇంకొక మంత్కి ట్వెల్వ్ వచ్చింది. త్రీ నుంచి ట్వెల్వ్ మిలియన్స్ పెరిగాయి. కానీ మనకి న్యాచురల్గా కావాలంటే అట్లీస్ట్ ట్వంటీ మిలియన్స్ ఉండాలి. సరే లేట్ అయిపోతుంది, బయట ఒత్తిడి ఎక్కువైపోతుంది, ప్రెషర్ ఎక్కువైపోతుంది, కొంచెం స్పీడ్గా వెళ్తామంటే సరే ఉన్న కూసిన కణాలని, తప్పల్ని, పుచ్చుల్ని ఏరేసి మంచి కణాలను తీసుకెళ్లి గర్భసంచికి అందిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఒక వంద మంది ఉన్నారు, ఈ వంద మందిని హైదరాబాద్ వెళ్ళాలి రెండు గంటల్లో అంటే ఇందుట్లో కుంటోళ్ళు గుడ్డోళ్ళు రెండు గంటల్లో బెంజ్ సర్కిల్ కూడా దాటరు. అదే మనం వంద మందిని తప్పలో పుచ్చులు ఏరేసి చక్కగా మంచి చాకులు లాంటి వాళ్ళు పాతిక మంది కుర్రాళ్ళని ఏరుకుని వాళ్ళని విమానం ఎక్కించి తీసుకెళ్తే వన్ అవర్లో హైదరాబాద్లో ఉంటారు. ట్రాఫిక్ జామ్ లేదు, చక్కగా అందరూ హైదరాబాద్లో ఉంటారు. అంటే పాతిక మంది అవైలబుల్గా ఉంటారు. అలాగే ఇక్కడ కూడా అంతే అనమాట. ఎక్కువ కణాలు, మంచి కణాలని మనం తీసుకుని అక్కడ అండానికి అందిస్తే ఇందుట్లో ఈ పాతిక మందిలో ఎవరో ఒకరు ఆవిడకి నచ్చుతారు, పెళ్ళి అయిపోద్ది, ప్రెగ్నెన్సీ వస్తుంది. అలాగే ఇక్కడ కూడా ఈ అండానికి వీర్య కణాల్లో ఏదో ఒక వీర్య కణాన్ని తీసుకుని మనం అండము చక్కగా గర్భిణీగా మారే అవకాశం ఉంటుంది. అందుకోసమే మనం అలా చేస్తాం. సో ఇది ప్రొసీజర్. ఏది ఏమైనా కూడా మనం చెప్పినట్టుగా విని అంత దూరం నుంచి వచ్చి, హైదరాబాద్ నుంచి వచ్చారు పాపం. ఏడు సంవత్సరాలు అయింది, ఎక్కడా మాకు పని జరగట్లేదు, ఎక్కడికి వెళ్ళినా ఐవీఎఫ్లు అంటున్నారు, వెరికోజీలకి ఆపరేషన్లు అంటున్నారు, అవన్నీ లేకోకుండా ఈ డాక్టర్ గారు చేసి పెడతానంటున్నారు కదా అని ఇక్కడికి వచ్చారు. నిజంగానే ఆయన నమ్మకము నిజమైంది, ఈరోజు సక్సెస్ అయింది.
విజయమైంది సార్. అంతేకాకుండా కూడా సార్ కూడా ఏదన్నా చెప్పొచ్చు. కానీ నీకు నాకు సెమెన్ తక్కువ ఉంది సార్, డైరెక్ట్ నీడిల్ ద్వారా ట్రై చేయండి, ఎక్కువ సెమెన్ వస్తుంది అంటే కూడా వద్దు బాబు, నీకు ఉంది ఆల్రెడీ, నీకు పెరుగుతుంది కౌంటింగ్ నాకు తెలుసు, నేను చేయాల్సిన ట్రీట్మెంటే చేస్తా, నువ్వు చెప్పినట్లు నేను వినను అంటే సార్కు ఇంకా ఐదు వేలు అయినా ఖర్చు అయినా పర్వాలేదు సార్, నేను పదివేలు పే చేస్తాను, నాకు సెమెన్ కలెక్ట్ చేసి తొందరగా అయ్యేటట్లు చూడండి, నాకు ప్రెషర్ పెరుగుతుంది అంటే కూడా అట్లా చేయకు బాబు, ఆ విధంగా చేసే బదులు డబల్ టైం అంటే ఈరోజు రేపు రెండు సార్లు చేయించుకో, ఒకటి మిస్ అయినా ఇంకొకటి తొందర వచ్చే ఛాన్స్ ఉంటుందని కూడా సజెషన్ చేసి దానికి మంచి నిర్ణయము మంచి విధంగా ఆలోచన చేసి నాకు ఒక మార్గాన్ని చూపించి తొందరగా కావడానికి కూడా ప్రయత్నం చేసిండు. అంటే ఏదో డబ్బులు తీసుకోవాలని కాదు, సార్ ఏంటంటే మనకు ఫలితం రావాలని ఆశించి ఎవరికి ఏది అవసరమో ఆ విధంగా ట్రీట్మెంట్ చేసి ముందంజగా సాగుతూ మనని దిగ్విజయం వైపు సాగే ఫలితం వచ్చే విధంగా ట్రీట్మెంట్ చేస్తారని నేను నమ్ముతున్నాను. మీకు కూడా ఆ త్వరలో అందరూ తల్లిదండ్రులు కావాలని ఆశిస్తున్నాను నాలాగని. Thank you.
వేణుగోపాల్ ఏదో తెలుగు భాష బాగా వాడుతున్నాడు, దిగ్విజయము ఏదో మంచి పదాలు వాడుతున్నాడు, కొంచెం ఐడియా ఉన్నట్టుంది తెలుగు. అసలు ఈ మధ్య తెలుగు రా మంచిగా మాట్లాడే వాళ్ళే తక్కువగా ఉన్నారు, కానీ తెలుగులో కూడా మంచి పదాలు వాడగలుగుతున్నాడు. అది ఫస్ట్ టైం కాబట్టి కొంచెం బిడియంగా ఉన్నాడు. నీకేం ఉపయోగం? పైన వచ్చేయే ఎక్కువ వస్తాయి, కింద వచ్చేవి ఇంకా తక్కువ వస్తాయి. దానికన్నా నువ్వు పైనే ఇవాళ ఒకసారి రేపు ఒకసారి చేసుకున్నావు అనుకో, ఇవాళదైనా అవుద్ది, ఇవాళ అవ్వకపోతే రేపన్నా అవుద్ది. రెండు రాళ్ళు ఇసిరినట్టు, ఒక రాయి కాకపోతే ఒక రాయి తగిలే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనికన్నా అది బెటర్ అయ్యా. ఈ టిసాలు పిసాలు మిసాల్లో వచ్చే కణాలే తక్కువ, బయట అంతా ఈ టిసాలు పిసాలు చేసి ఐవీఎఫ్లు చేసి పడేస్తున్నారు. మరి అవన్నీ ఎందుకు మనకి? అక్కడ ఐవీఎఫ్ అని నెలకు రెండు లక్షలు మూడు లక్షలు పోగొట్టుకునే బదులు చక్కగా ఈ ప్రొసీజర్లు ఐదు వేలు ఒక ముప్పై సార్లు చేయొచ్చు. అక్కడ ఒక్క రాయి ఇసిరే లోపల ఇక్కడ ముప్పై రాళ్ళు ఇసరవచ్చు. ఒక రాయి తగలొచ్చు తగలపోవచ్చు, ముప్పై రాళ్ళు ఇసిరితే ఏదో ఒకటి తగులుద్ది కదా, తక్కువ ఖర్చుతో అయిపోద్ది. పైగా మీ ఆవిడికి శ్రమ ఉండదు, అమ్మాయికి కుట్లు కోతలు ఉండవు. ఐవీఎఫ్లు అంటే ముప్పై ఇంజక్షన్లు పొడవాలి ఆవిడికి, రెండు ఆపరేషన్లు చేయాలి, ఆవిడని ఎందుకు బాధ పెట్టడం అనవసరంగా. అందుకని చెప్పాను, ఇది ఈజీ పద్ధతి, ఈ మార్గంలోకి వెళ్ళండి, ఖర్చు తక్కువైతే ఎక్కువ సార్లు ప్రయత్నించగలుగుతాం, దానివల్ల మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్తే, సరే సార్ మీరు ఎలా చెప్తే అలా వింటారు, మీరు మాకు ఏది మంచిది అనుకుంటే అదే చెప్పండి అన్నారు. నేను ముందే చెప్పాను, డబ్బుల కోసం అయితే మనం ఈ హాస్పిటల్ పెట్టలేదు కాబట్టి వాళ్ళకి ఏ మార్గంలో వెళ్తే ముందుకు వెళ్తారు, ఏ మార్గంలో వెళ్తే త్వరగా గట్టెక్కుతారన్న ఆలోచనలోనే చేస్తూ ఉంటాను. అది నమ్మిన వాళ్ళని మనం గట్టెక్కించగలుగుతాం. నమ్మకోకుండా ఏదో చెప్తున్నాడులే అని అనుకునే వాళ్ళు మనం ఏం చేయలేం. నమ్మించడానికి మనం ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఎందుకంటే దేవుడే నమ్మించలేకపోతున్నాడు అందరినీ. ఊర్లో వంద మంది ఉన్నారంటే వంద మందిని వెంకటేశ్వర స్వామి నమ్మించలేకపోతున్నారు, వంద మందిని ఏసయ్య నమ్మించలేకపోతున్నారు, వంద మందిని అల్లా నమ్మించలేకపోతున్నాడు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన బుర్రలు, ఒక్కొక్క రకమైన ఆలోచనలు. ఇక వాళ్ళందరికీ నచ్చేటట్టు మనం ప్రవర్తించలేము. మనం ఏది న్యాయం జరుగుద్ది అన్నది మాత్రమే నేను చెప్తాను. నమ్మితే ముందుకు తీసుకెళ్తాను, నమ్మకపోతే పక్కకు తొలుగుతాను, అంతే నా పని.
కాకపోతే ఒక మాట, ఇప్పుడు సార్ చెప్పినట్లే నేను మీ దగ్గర ఉన్నట్ల కింద కుర్చీలో కూర్చున్నాను. ఆ రోజు సార్ మీకు ఎట్లా చెప్పిండో అట్లే విన్నాను. అది పాటించిన కాబట్టి ఈరోజు పైన కూర్చొని మళ్ళీ సార్ దగ్గర సంతోషంగా మాట్లాడగలుగుతున్నాను అందరి ముందల. మీరు కూడా అట్లే ఆదర్శంగా తీసుకొని నమ్మి చేయించుకుంటే మీరు కూడా పైకి వస్తారు. లేదు అక్కడనే ఉంటామంటే ఇది రాకుండా బాయిలోకి వెళ్తారు. అది మీ పైన ఆధారపడి ఉంది. అంతకంటే ఇక నమ్మకంగా అయితే నేను ఎక్కువ ఏం చెప్పలేను. అది మీ ఆలోచన, మీ అదృష్టం, మీ కష్ట కష్టే ఫలి అంటారు. అంటే మీరు కష్టపడంది పుణ్యానికి ఏది రాదు. కాబట్టి డబ్బుతో పాటు కష్టం కూడా ఉండాలి. అట్లని సార్ మళ్ళీ కౌన్సిలింగ్లో వేరే కూడా కొన్ని కొన్ని చెప్తారు. అన్నీ చెప్పడానికి కూడా టైం సరిపోదు కాబట్టి కొట్లాడకుండా అన్ని కొన్ని సూత్రాలు పాటిస్తేనే అన్నీ అవుతాయి. అదేదో ఒకటి చేసి ఒకటి వదిలేస్తే కూడా సక్సెస్ కావు. అన్నీ చేసుకొని అన్నీ అన్నీ బాగుపడేటట్లు ఉండి మీరందరూ కూడా దిగ్విజయంగా విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
అది రైట్. ఆయన ఏం చెప్తున్నారంటే, ఏదో దేవుడు చూపించిన మార్గం కింద ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూసి ఇంత దూరం వచ్చాను, నేను నమ్మాను, ఫలితం పొందాను. పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై మూడులో ఆయన ఇక్కడ కూర్చున్నారు, మీలాగానే విన్నారు, నమ్మారు, మనం చెప్పిన పద్ధతిలో నడిచారు, ఈరోజు రిజల్ట్ వచ్చింది. ఏడు సంవత్సరాల నుంచి పీడించుకు తింటూ బిడ్డ పుట్టుకోకుండా చేస్తున్న ఆ శనిగాన్ని వదిలించుకోగలిగాడు మనం చెప్పిన మార్గాల్లో వెళ్ళి. డాక్టర్ ఇచ్చే మందుల వల్లే రాదు, ఇంజిన్ స్టార్ట్ అవ్వకపోతే తొయ్యడానికి మందులు పనికొస్తాయి తప్ప, భార్యాభర్తలు కలిసి ఉంటేనే, వాళ్ళిద్దరూ కృషి చేస్తేనే ప్రెగ్నెన్సీలు వస్తాయి, వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటేనే ఆ ప్రేమ ఫలమైన బిడ్డ చేతిలోకి వస్తుంది. అది ఆయన చెప్పిన సందేశం, మీరు అర్థం చేసుకోండి. చక్కగా ఆయన మనకి ప్రెగ్నెన్సీ పొందటమే కాకోకుండా, ఆయన లాభం పొందటమే కాకుండా, సాక్షాత్తు ఆ దేవుడు పంపించిన వీడియోగా భావించి మన దగ్గరికి వచ్చి నమ్మి మరి ఆయన ఫలితం పొంది, ఈరోజు మీరు కూడా ఫలితం పొందాలి, మీరు కూడా లాభం పొందాలి తనకులాగానే అనే ఒక సదుద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు ఆయన మంచి హృదయానికి గట్టిగా చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. అలాగే ఆయన పుట్టబోయే బిడ్డకు కూడా ఆ దేవుడు అలాగే మేలు చేస్తాడు. ఒక మేలు చేసే వాళ్ళని ఎప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir.
All the best.